2025 సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు. శాంతి, సంతోషం, సమాధానం మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? 2025 అంతా ఎలా సాగింది? అప్పుడే క్రిస్మస్ వచ్చేసింది. కొన్ని రోజుల్లో క్రిస్మస్ కలిగి ఉండబోతున్నాం. చాలా సంతోషం. సంఘాలన్నీ కళకళలాడిపోతున్నాయి. స్టార్లు పెట్టేశారు. ఆ స్టార్ గురించి చెప్పాలండోయ్, ఆ స్టార్ చాలామంది 5 ముక్కులు స్టార్ పెట్టారు. 1 2 3 4 5. పాంచ్ అంటే 5 ముక్కులు, పాంచ్ అంటే 5, 5 ముక్కులు పంచభూతముల సాక్షిగా అని అర్థం అనమాట. సో ఎక్కడైనా మీరు చూడండి, మీరు యూట్యూబ్లో కానీ మన గ్రామాల్లో చాలా చోట్ల చూస్తుంటాం. పూజ చేసేటప్పుడు, మంత్రాలు చేసేటప్పుడు, భయంకరమైనటువంటి చేతబడులు చేసేటప్పుడు నిప్పులు పెట్టి ఈ ముగ్గేస్తారు. ఆ ముగ్గు స్టార్ వేస్తారు వాళ్ళు. ఆ స్టార్ ఎలా ఉంటుందో తెలుసా? 5 ముక్కులు. 5 ముక్కులు స్టారు వాక్యానుసారం కాదు. 5 ముక్కులు అంటే పంచభూతములు, 5 అంటే పంచభూతాల సాక్షిగా అని వాళ్ళు పూజ చేసేటప్పుడు, అంతరాలు తంత్రాలు చేసేటప్పుడు వేస్తారు. క్రైస్తవుల స్టార్ ఏంటి మరి? దావీదు నక్షత్రము. దావీదులో నక్షత్రం పుట్టింది, ఆయనే ప్రభువైన క్రీస్తు వారు. దావీదు నక్షత్రం. దావీదు నక్షత్రం ఎలా ఉంటుంది చూడండి, మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు, గూగుల్లో చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు, ఇజ్రాయెల్ దేశం జెండా మీద కూడా చూసుకోవచ్చు. చాలా నిజంగా వాక్యం తెలిసిన వాళ్ళు అలా పెడతారు. అది ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు 6 ముక్కలు ఉంటాయి దానికి. ఉదాహరణకు నేను గీస్తున్నాను చూడండి, నా ఏలు ఇది ట్రయాంగిల్ కదా, దీని మీద ఇంకో ట్రయాంగిల్ అంటే 6 ముక్కలు వస్తాయి. ఒక ట్రయాంగిల్ మీద మరొక ట్రయాంగిల్ వేస్తే 6 ముక్కలు వస్తాయి. అది దావీదు నక్షత్రం. అది పెట్టుకోవడం బాగుంటుంది. సో అంటే ఇదేదో పెద్ద మర్మం అని నేను చెప్పట్లేదండి. చాలామంది చాలా చోట్ల పెడుతున్నారు, నాకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడు ఇజ్రాయెల్ దేశంలో రీసెర్చ్ చేయటం, ఈ స్టార్ గురించి నేను ధ్యానం చేస్తున్నప్పుడు నాకు తెలిసిందనమాట. 1. 2, క్రిస్మస్ ఎలా చేస్తున్నారు? అసలు క్రిస్మస్ చేయొచ్చా లేదా? చాలామంది చేయొచ్చని, కొంతమంది చేయకూడదని ఇట్లా చెప్తున్నారు. క్రిస్మస్ ఒక పండుగలాగా, ఆచారంలాగా చేయకూడదు, కానీ క్రిస్మస్ చేయొచ్చు, తప్పేమి లేదు. మనకు ఒకే ఒక ఆధారం దొరుకుతుంది, సంతోషకరమైన శుభవర్తమానం. వారు ఆ నక్షత్రము చూచి అత్యానంద భరితులై. ఇది మనకు ఆధారం. క్రిస్మస్ అంటే వర్షిప్. జ్ఞానులు వచ్చి ఆరాధన చేశారు అంటే వర్షిప్. దీన్ని బట్టి క్రిస్మస్ చేయొచ్చు అని మనకు అర్థమిస్తుంది. ఇప్పుడు ఆ డేట్ ఎక్కడ ఉంది చెప్పండి? క్రిస్మస్ చేయొచ్చు అని బైబిల్ ఎక్కడుంది? చేయకూడదని ఎక్కడుంది బైబిల్లో? నువ్వు చూపించు.
దీనికి లిరిక్ మాట్లాడుతున్నాను నేను. సో ఏంటి క్రిస్మస్ చేయకూడదని బైబిల్ ఎక్కడుంది? నేను క్రిస్మస్ చేయొచ్చు అని చెప్తున్నా. ఏది ఎట్లా చేయొచ్చు కూడా ఇప్పుడు చూపిస్తా. క్రిస్మస్ అనేటువంటిది వర్షిప్, ఆరాధన భావంతో చేయాల. సంతోషకరమైన శుభవర్తమానము. ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులై ఆనందించండి. యేసుప్రభు పుట్టాడు, ఆయన పుట్టకపోతే అసలు మన బతుకులకే సంతోషం లేదు, అసలు మన బతుకులకే పండగ లేదు, మనకు అసలు సంతోషం లేదు. ఇప్పుడు చెప్తా చూడండి, క్రిస్మస్ అనేటువంటిది డీజేలు పెట్టి, సౌండ్లు పెట్టి, సినిమా యాక్టర్లు డ్రెస్సులేసి, కలర్ కలరింగ్లు పెట్టి, పొగలు పెట్టి, లిప్స్టిక్లు వేసి, కలరింగ్లు వేసి, వయసుకొచ్చిన కాలేజీ ఆడపిల్లలు, వయసుకొచ్చిన కాలేజీ మగపిల్లలు ఇద్దరూ కలిసి, వయసుకొచ్చిన ఆడపిల్లలు ఇద్దరు డ్యాన్సులు వేయించటం, డీజేలు పెడతాం, ఒక సినిమా పక్కీలో అంటే ఏంటి, రికార్డ్ డ్యాన్సులు వేస్తారే రోడ్ల మీద రికార్డ్ డ్యాన్సులు కృష్ణాష్టమికి. సో సేమ్ అయిపోతుంది. కృష్ణాష్టమికి వాళ్ళు వేస్తున్నారు, క్రిస్మస్కి మనం వేస్తున్నాం. అలా చేయొద్దు. క్రిస్మస్ డీజేలు పెట్టి డ్యాన్సులు వేసి, పనికిమాల చిందులేసి, గంతులేసి, దాంట్లోనే వాళ్ళకి లవ్వులు ఏర్పడిపోతాయి. ఆ తర్వాత ఈ లవ్వులు చీల్చలేక చస్తాడు ఆ పాస్టర్ గారు, తల మునకలైపోతాడు. ఈ తలకాయ నొప్పి అంత ఎందుకండి, చిన్న పిల్లల చేత వేయించుకోండి, వెల్ అండ్ గుడ్. చిన్న చిన్న పిల్లలు, ఇది 5వ తరగతి, 6వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి చక్కగా వేస్తారు. Wonderful, that is good. అట పెట్టండి. తర్వాత క్రిస్మస్ అంటే ఏంటంటే నాన్న, పప్పన్నాలు పబ్బాలు వండుకొని తినండి, అసలు ఇబ్బంది ఏమి లేదు, సంతోషించండి, ఆనందించండి. కానీ క్రిస్మస్ రోజున పేదవాడికి హెల్ప్ చేయండి, పేదవాడికి హెల్ప్ చేయండి. God has only one son, he send him into the world as a missionary. దేవుడికి ఒకే కుమారుడు, ఆయన ఈ లోకానికి సేవకుడిగా అర్పించేశాడు, ఇచ్చేశాడు. That is the Christmas. Already December 1 నుంచి స్టార్ట్ చేసేసారు, నాకు అర్థమైపోతుంది. ప్రతి సంవత్సరం ఇలాగ చేస్తున్నారు మన వాళ్ళు. అంటే సంఘాన్ని ఎంకరేజ్ చేయాలని, సంఘాన్ని ఏదో ప్రోత్సహించాలని. వెరీ గుడ్, ప్రోత్సహించు, బ్రహ్మాండంగా చేసుకో, తప్పేమీ లేదు. ఇప్పుడు దీన్ని పండగలాగా చేసామనుకో, ఈ పండగ కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు ఈ క్రిస్మస్ని బాగా చేసి డబ్బులు ఖర్చు పెట్టేసుకొని, పప్పన్నాలు మంచి డ్రెస్సులు కొనుక్కొని, వల్లండి కూడా చేసుకో, ఇవన్నీ చేసుకుని పండగ కాన్సెప్ట్ వాతావరణంలో చేసిన వాళ్ళు నెక్స్ట్ ఆదివారం నుంచి ఆరాధన రావట్లా, ఆరాధన మర్చిపోతున్నారు. పండగ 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 క్రైస్తవులు అని చెప్పొచ్చు వీళ్ళని ఒక రకంగా చెప్పాలంటే. సో పండగ కాన్సెప్ట్, ప్రతి ఆదివారం పండగ నీకు. నువ్వు ఏ రోజు నువ్వు మందిరానికి వెళ్ళి మోకరించి చక్కగా కాసేపు ప్రార్థన చేసుకుని, కాసేపు బైబిల్ చదువుకొని, మీ దైవజనుడితో కాసేపు ఒక 10 నిమిషాలు ముచ్చటించి వస్తావో ఆ రోజు క్రిస్మసే. ప్రతిరోజు క్రిస్మసే, ప్రతిరోజు ఆదివారమేనండి మనకి. కాబట్టి పండగ కాన్సెప్ట్ నేనేం చెప్తానంటే, ఈ క్రిస్మస్ను పురస్కరించుకొని ఇండియాలో ఎవడూ మాట్లాడడు కాబట్టి మనం క్రిస్మస్ అనేటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని సువార్త పని చేయొచ్చు. నువ్వేమేం చేసుకోవచ్చు క్రిస్మస్కి? పండగండి, వాడు సంక్రాంతి చేస్తాడు, కృష్ణాష్టమి చేస్తాడు, వినాయక చవితికి మైకులను పెడతాడు, శ్రీరామనవమికి మైకులు పిచ్చ పిచ్చగా పెట్టేస్తాడు. మహమ్మదీ సహోదరులు రంజాను ఇంకా ఈద్ ముబారక్ చాలా చోట్ల చాలా మైకులు పెడతా చేసుకుంటారు. వాళ్ళని కదిలించకూడదు. క్రిస్మస్ను కూడా మనం కూడా కదిలించకూడదు. ఎవరు పండగ చేసుకుంటున్నాం, దీన్ని పురస్కరించుకొని సువార్త పని చేయి, అదే క్రిస్మస్. ఇంకా అలా చేసుకోండి, బాగుంటుంది. సో జస్ట్ నేను కొన్ని సలహాలు చెప్తున్నా అంతే. నేను డిమాండ్ చేయట్లా, లేదా ఎవరిని క్రిటిసైజ్ చేయట్లా, అసలు ఏ సంఘాన్ని క్రిటిసైజ్ చేయట్లా, ఏ పాస్టర్ గారిని క్రిటిసైజ్ చేయట్లా. సో 10 మందికి ఉపయోగకరం, 10 మంది మెచ్చుకునేట్టుగా మనం చేసామనుకోండి, that is well and good. God will appreciate you. ప్రభు ఈ 2025 సంవత్సరం క్రిస్మస్ సంతోష ఆనందాలు మీ ఇంటికి, మీ కుటుంబానికి, మీ ఇంట్లో ఉన్న ప్రతి సభ్యుడికి, మీ సంఘానికి, మీ పాస్టర్ గారికి కూడా అందరికీ దయచేయునుగాక. God bless you.